హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో Mohabbat ka sharbat అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి అయితే ఐస్ క్యూబ్స్ని అయితే వేసుకోవాలి. ఒక చిన్న కప్ అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి ఒక రెండు కప్పుల పాలైతే పోసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఇప్పుడు అందులోకి Rose సిరప్ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే నేను ఇంట్లోనే తయారు చేశాను. ఈ Rose సిరప్ అనేది మన ఛానల్లో అయితే వీడియో అయితే ఉంది. ఒకసారి నేను ఎలా చేశానో Rose సిరప్ అనేది ఒకసారి వీడియో చూడండి, మీకు కూడా తెలుస్తుంది. హాఫ్ కప్పు Rose Water అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు అందులోకి కట్ చేసి ఉంచుకున్న Water milon కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అన్నిటినీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ Sharbat అనేది బయట తాగినప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కలర్ కూడా చూసారు కదా, సేమ్ అలాగే వచ్చింది. ఇప్పుడు ఈ షర్బత్ని అయితే మనం గ్లాసులలో అయితే సర్వ్ చేసుకుందాము. సమ్మర్లో చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఇది ఇంట్లోనే చేసి తాపండి, చాలా మంచిది. బయట దానికన్నా ఇంట్లో చేసుకున్నది చాలా హెల్తీగా ఉంటుంది. ఈ షర్బత్ను ఇంట్లో చేసి తాపడం వల్ల పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. Rose సిరప్ కూడా మన ఛానల్లో అయితే ఉంది, తప్పకుండా ఇంట్లోనే ట్రై చేయండి. ఇలా రెండు గ్లాసులలో సర్వ్ చేసుకున్న తర్వాత కట్ చేసి ఉంచుకున్న Water milon అయితే పైన అయితే వేసుకుంటున్నాను. అలాగే సబ్జా గింజల్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకొని పైన గార్నిష్ కోసం అయితే వేసుకున్నాను. సబ్జా గింజలు వద్దు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు Mohabbat ka sharbat అనేది. సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి చేసి పెట్టమని గోల చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇవి ఒకసారి అయితే ఈ షర్బత్ని చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే సమ్మర్లో. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.